Telangana లో సన్ రైజ్తో పాటు తెలంగాణ రైజింగ్కి గవర్నమెంట్ అన్ని ప్లాన్ చేసింది. గ్లోబల్ సమ్మిట్కి సంబంధించినటువంటి ఏర్పాట్లు పూర్తిస్థాయిలో మొదలయ్యాయి. దానికి సంబంధించి మనతో మాట్లాడడానికి మంత్రి Sridhar Babu ఉన్నారు. సార్ చెప్పండి, ఎన్ని రోజులు చెమటోడ్చారు, ఆ రోజు రానే వచ్చింది, ఏం చెప్పారు?
ఈరోజు global economic summit Telangana rising 2047కు సంబంధించి మా అధికారులు, అదేవిధంగా అనేక మంది నిపుణులు, నీతి ఆయోగ్కి సంబంధించిన బృందం, ఐఎస్బికి సంబంధించిన బృందం అంతా కూడా కలుసుకొని ఇప్పుడు మా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం 2047 విజన్ డాక్యుమెంట్ని రిలీజ్ చేయబోతున్న తరుణంలో వారి కృషి, మా ఆలోచన మేరకు మేము 2034 వరకు 1 ట్రిలియన్ ఎకానమీతో పాటు 2047 వరకు $3 ట్రిలియన్ ఎకానమీ చేయాలని ఆలోచన చేస్తూ ఉన్నాము. ఒక లక్ష్యం పెట్టుకున్నాము. ఆ లక్ష్య సాధనలో ఈరోజు సంక్షేమం, అభివృద్ధికి సమతుల్యంగా ముందుకు నడిచి మనం ఒక పవర్ఫుల్ ఎకానమీగా ముందుకు పోవాలని, మొత్తం దేశంలోనే మరి వికసిత్ భారత్కి సంబంధించిన అంశం విషయంలో కూడా వారి ఆలోచన చేస్తూ ఉన్న ఈ ఎకానమీకి సంబంధించిన అంశంలో మనది ప్రధాన పాత్ర ఉండాలని ఆలోచన పరంగానే 2 అడుగులు ముందుకు వేయాలని ఆలోచన చేస్తూ ఉన్నాం.
సరే, ఎప్పుడు పెట్టుబడులు అనే అంశం వస్తే అదర్ కంట్రీస్ గుర్తొస్తాయి. దావోస్లోకి ఇక్కడ నుంచి మంత్రులు వెళ్ళడం, ముఖ్యమంత్రులు వెళ్ళడం, అక్కడి నుంచి పెట్టుబడులు తీసుకురావడం జరుగుతుంది. బట్ ఫస్ట్ టైం ఇక్కడ ఇంత భారీ ఏర్పాట్లు చేయడం, ఆ ఏర్పాట్లకు సంబంధించి ప్రజలకు ఏం చెప్పాలి?
ఈరోజు పెట్టుబడులకు సంబంధించిన అంశమే సమ్మిట్ కాదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ గ్లోబల్ ఎకనామిక్ సమ్మిట్ అనేది మా లక్ష్యం, మా ఆలోచన, ఒక విజన్ డాక్యుమెంట్ని రిలీజ్ చేయాలనే ప్రధానమైన లక్ష్యంతో పోతా ఉన్నాం. ఆ భాగంలో ఎవరైనా పెట్టుబడులు చేస్తామని ముందుకొస్తే వారిని ఆహ్వానిస్తాం. ఆ కార్యాచరణలో మేము స్పాంటేనియస్గా ఈరోజు మేము చేస్తా ఉన్నది ఈ సమ్మిట్లో స్పాంటేనియస్గా మా ప్రభుత్వంపై, ఈ రాష్ట్రంపై ఎంతమందికి ట్రస్ట్ ఉన్నది, ఏ విధంగా పోతారని స్పాంటేనియస్గా ఎంఓయూలు చేసుకుంటే ఎంతవరకు ఉన్నదో కూడా మీకు 2 రోజుల తర్వాత తెలియజేస్తాం.
అంటే ఆల్రెడీ దీనికి సంబంధించి అంటే IT మినిస్టర్గా ఉన్నటువంటి మీరు 4 lakhs వరకు కూడా పెట్టుబడులు, 4 lakhs crores వరకు కూడా పెట్టుబడులు వచ్చాయనేది అంశం కొనసాగుతుంది. ఇప్పటికే కొన్ని ఎంఓఏలు అయిపోయాయి, రేపు దాన్ని కూడా ప్రజెంట్ చేసే అవకాశం ఉన్నట్టుగా తెలిసింది. అంటే ఈ రానున్నటువంటి 2 డేస్లో కూడా దానికి సంబంధించి ఏమైనా ఉంటుందా పెట్టుబడులకు సంబంధించి?
పెట్టుబడులకు సంబంధించి ఎవరు ముందుకు వస్తే వారితో ఎంఓయూలు ముఖ్యమంత్రి గారు చేసుకోవటం జరుగుతుంది.
ఓకే,
అది రూపాయి వస్తుందా, 2 రూపాయలు వస్తుందా, 10 రూపాయలు వస్తుందా అని ఇప్పుడు ఏం చెప్పలేస్తాం. లేకుంటే పనికిరాని వాళ్ళు మళ్ళీ మాట్లాడతారు. పెట్టుబడులకు సంబంధించిన అంశం కానప్పటికీ ఇంకేంది గ్లోబల్ సమ్మిట్ చేసి నువ్వు రాలేదని మాట్లాడతారు. మా లక్ష్యం అంతా కూడా ఈరోజు గ్లోబల్ సమ్మిట్కు సంబంధించి 3 ట్రిలియన్ 1 ట్రిలియన్ ఎకానమీ ఏం చేయాలనే ఆలోచన దృక్పథం ఏదైతుందో దాన్ని ఏ విధంగా ముందుకు తీసుకెళ్తాం, అభివృద్ధి సంక్షేమం రెండు ప్రధానంగా తీసుకొని ముందుకు పోతామని ఒక విజన్ డాక్యుమెంట్ రిలీజ్ చేయబోతా ఉన్న సమిట్ ఇది.
IT సంబంధించిన దానిపైన విజన్ డాక్యుమెంట్లో ఏ విధంగా ఉండబోతుంది?
డెఫినెట్లీ రాబోయే కట్టింగ్ ఎడ్జ్ టెక్నాలజీకి సంబంధించిన అంశాలు, IT రంగానికి సంబంధించి ఈరోజు ఏఐ కానీ, రాబోయే కాలంలో క్వాంటమ్ కంప్యూటింగ్ కానీ, అదేవిధంగా అనేక అంశాలు ఉన్నాయి. దాన్ని ఏ విధంగా మన రాష్ట్ర ప్రభుత్వం తరఫున ఈరోజు మనకున్న పరిశ్రమలకు సంబంధించి IT, ITS, దాంతోపాటు అనేక ప్రోడక్ట్ కంపెనీస్ని ఏర్పాటు చేసుకొని ఒక ఆలోచన దృక్పథంతో ఎకానమీని పెద్ద ఎత్తున డ్రైవ్ చేయాలనే ఉద్దేశంతో ఈరోజు టెక్నాలజీని ఉపయోగించుకోవాలని ఒక ఆలోచన క్రమం చేసి ఈరోజు విజన్ డాక్యుమెంట్ రిలీజ్ చేయబోతాను.
ఇమీడియట్గా Telangana కు జరిగే లాభం ఏంటంటే ఏం చెప్తారు?
ఇమ్మీడియట్గా అంటే రేపు ఎల్లుండో కాదు, కొంతమంది అడుగుతూ ఉంటారు, వీళ్ళు రేపు పెట్టంగానే ఎల్లుండి మాకేం లాభం అని అడిగేటోళ్ళు కూడా ఉంటారు కొంతమంది. అంటే ప్రజానీకం అడిగితే తప్పకుండా మేము జవాబు చెప్తాం. కొంతమంది ఉంటారు కదా కొన్ని పార్టీలకు సంబంధించి, రేపు 2 రోజుల్లో చేసిన మూడో రోజు ఏం చేస్తున్నావు అడిగేటోళ్ళు కూడా ఉంటారు. ఈరోజు ఫ్యూచర్ రోడ్ మ్యాప్ని ఏర్పాటు చేయడానికి అడుగులు వేస్తున్నాం. ఆ క్రమంలోనే ఈరోజు ఫ్యూచర్ సంబంధించి తెలంగాణ రాష్ట్ర భవిష్యత్తుకు సంబంధించిన అంశం విషయంలో అడుగులు వేస్తూ ఉన్నాము. దానికే డివిజన్ డాక్యుమెంట్ని రిలీజ్ చేయబోతా ఉన్నాం. ఇది మా ప్లాను. ఈ విధంగా ఎగ్జిక్యూట్ చేస్తాం, ఈ విధంగా లక్ష్య చేరతామనే ఆలోచనతో ముందుకు పోతా ఉన్నాం.
ఇక ఈవెంట్కి సంబంధించి సెలబ్రిటీల విషయంలో కావచ్చు, కేంద్ర ప్రభుత్వం నుంచి ఎవరెవరు రాబోతున్నారంటే ఏం చెప్తారు?
కేంద్ర ప్రభుత్వం నుంచి ప్రధానమంత్రి గారిని కోరాం, ఇతర మంత్రులను కూడా కోరటం జరిగింది. పార్లమెంట్ జరుగుతూ ఉన్నది. జరుగుతూ ఉన్న సందర్భంలో ఎవరు వస్తారో ఇంకా కూడా కన్ఫర్మేషన్ లేదు. ఈ రాష్ట్రానికి సంబంధించి మరి కేంద్ర మంత్రులు ఇద్దరిని కూడా పిలవడం జరిగింది. తప్పకుండా వస్తారని ఆశిస్తా ఉన్నాను.
చివరిగా మీరు చెప్పండి, ఆల్రెడీ అటు బీఆర్ఎస్ కావచ్చు, బీజేపీ కావచ్చు, ఒక ఛార్జ్షీట్ రిలీజ్ చేయడం జరిగింది బీజేపీ. దానికి సంబంధించి ఏం చెప్తారు? అసలు 2 ఏళ్ల పాలనలో మీరు ఏం సాధించారు, దానికి సిద్ధమా అనే క్వశ్చన్ కూడా రేజ్ చేస్తున్నారు.
అసలు వాళ్ళు 10 ఏళ్ళు గవర్నమెంట్లో ఉన్నారు, 12 ఏళ్ళు గవర్నమెంట్కి వస్తున్నారు. వారి పైన ఛార్జ్షీట్ వేస్తే ఈ ప్రభుత్వం కాదు, ఈ వాళ్ళ పార్టీ ఉండదు ఇక్కడ. ఈరోజు 2 సంవత్సరాల్లో అనేక కార్యక్రమాలు చేసినాం. దాని పరంగానే ప్రజలు చూస్తూ ఉన్నారు. మొన్న ఎలక్షన్లో బైపోల్ జరిగితే, ఈరోజు బై ఎలక్షన్ జరిగితే బీజేపీ చెప్పిన మాటలు జనం ఎంత నమ్మినరో స్పష్టంగా కనబడతా ఉంది.
రైట్. సో మొత్తానికైతే మేము ఏం చేసామన్న దానికి ఎగ్జాంపుల్ మన జరిగినటువంటి బైపోలే అని చెప్తూ ఖచ్చితంగా మేము ఏం చేయబోతున్నాం అనే ఒక విజన్ డాక్యుమెంట్ని త్వరలో రిలీజ్ చేయబోతున్నాం. ఎల్లుండి దీనికి సంబంధించిన దానిపైన పూర్తి క్లారిటీ అటు ప్రజలకు కావచ్చు, మమ్మల్ని విమర్శించే వాళ్ళకి కావచ్చు వస్తుందని కూడా అటు శ్రీధర్రావు చెప్తున్న పరిస్థితి మనకు కనిపిస్తుంది.